పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం విద్యా వికాస్ విద్యాసంస్థల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని విద్యాసంస్థల కరస్పాండెంట్ పి సతీష్ చంద్ తెలిపారు. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించి టౌన్ ఫస్ట్ విభాగంలో తమ విద్యార్థులు నిలిచారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందిస్తూ విద్యా వికాస్ విద్యాసంస్థల ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు.
పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మా విద్యా వికాస్ విద్యార్థులు మంచి ఫలితాలతో మన ప్రాంతంలోనే మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. అత్యధికంగా ఐదు వందల తొంభై మూడు మార్కులతోటి ఇద్దరు విద్యార్థులు ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించడం జరిగింది. వాళ్ళు ఒకళ్ళు అభిజ్ఞ, రెండు బ్యాన్ బెన్ జాన్సన్, వీళ్ళిద్దరికీ ఐదు వందల తొంభై మూడు. అలానే ఐదు వందల తొంభై పైన మార్కులు ఐదు వందల తొంభై తొంభై రెండుతోటి ఇంకొక విద్యార్థి, అలా ఐదు వందల తొంభై మార్కులు పైబడి ముగ్గురు, అలానే ఐదు వందల ఎనభై పైబడి మార్కులు సాధించిన వాళ్ళు పద్దెనిమిది మంది, ఐదు వందల ఐదు వందల డెబ్బై పైన సాధించిన వాళ్ళు నలభై ఒక్క మంది, అలా ఐదు వందల యాభై మార్కులు పైన సాధించిన వాళ్ళు ఎనభై రెండు మంది, అదేవిధంగా ఐదు వందల పైన మార్కులు సాధించిన వాళ్ళు నూట అరవై నాలుగు మంది. ఇది చాలా అత్యధికమైనటువంటి మార్క్ ఫలితాలు. ఈ ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు, అలానే దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకి, అలానే కష్టపడి ఈ రిజల్ట్ సాధించడానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకి అందరికీ అభినందనలు. ఇలానే గత వారం ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్లో కానివ్వండి, ఈ వారం ఇవాళ ప్రకటించినటువంటి పదవ తరగతి ఫలితాల్లో కానివ్వండి, మా విద్యా వికాస విద్యార్థులు అత్యధిక మార్కులతోటి మన ప్రాంతంలోనే, మన జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ మంచి ఫలితాలు సాధించారు. వాళ్ళందరికీ మరొకసారి అభినందనలు.
Ninety-three marks in tenth S S C public examination. So the reason behind this is my parents, my teachers, my faculty and my management. They have encouraged me and motivated me in many in many cases when I have down. So they have their motivation become main reason for my marks. So I can gratitude, gratitude to my parents, teachers and my faculty and my management.
అందరికీ నమస్కారం. నా పేరు are Bhaskar John Benson. నేను టెన్త్ క్లాస్లో ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ సాధించాను. నేను విద్యా వికాస్లో అందరూ కలిసి, టీచర్స్ అందరూ, నా మా పేరెంట్స్ అందరూ కష్టం వల్ల నాకు నేను నా టార్గెట్ రీచ్ అవ్వగలిగాను. Thank you.
నా పేరు వైశాలి, నేను విద్యా వికాస్ చదువుతున్నాను. ఈ రోజు రిలీజ్ అయిన ఎస్ఎస్సి మార్క్స్లో నాకు ఫైవ్ నైంటీ టూ వచ్చాయి. దీనికి మా పేరెంట్స్ అండ్ మా ఫ్యాకల్టీ మొత్తం అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. దీని వెనకాల నా కృషి ఎంత ఉందో దాంతోపాటు మా పేరెంట్స్ అండ్ మా ఫ్యాకల్టీ కృషి కూడా అంతే ఉంది. So I want to thank you all.
మా పాప స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే తను రెయిన్బోలో చాలా కష్టపడి చదివింది. తల్లిదండ్రులుగా మా కృషి కంటే కూడాను టీచర్స్గా వాళ్ళ సార్స్ యొక్క కృషియే చాలా ఎక్కువ ఉంది. ఫ్యాకల్టీ వాళ్ళు ఎప్పుడైనా డల్ అయినా కూడా మోటివేట్ చేస్తూ అన్నిటిలో ముందుండేలాగా నడిపించారు. మేనేజ్మెంట్కి, టీచర్స్కి thanks చెప్పుకుంటున్నాను.
ఈ విజయానికి కారణమైనటువంటి స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఫ్యాకల్టీ మెంబర్స్కి, తోడుండి ఎప్పుడు నడిపించినటువంటి టీచర్స్కి, లెక్చరర్స్కి అందరికీ ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నానండి.